ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గురు పూజోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా విజయవాడ కేంద్రంగా అత్యంత ఘనంగా ఈరోజు గురు పూజోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ నవ్యాంధ్రప్రదేశ్లో కానీ ఉపాధ్యాయ వ్యవస్థని, విద్యా వ్యవస్థని పాఠశాల నుంచి యూనివర్సిటీ వరకు ఈ రాష్ట్రంలో ఆదర్శనీయంగా నడిపినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది. మీరందరూ గమనించే ఉంటారు, విద్యా వ్యవస్థను చక్కదిద్దడంలో ఎప్పటికప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రగతిని, రాష్ట్ర సమగ్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఆయన నిర్ణయాలు తీసుకుంటూ ఉండేవారు. ఈరోజు రాష్ట్రంలో ఇన్ని లక్షల మంది ఉపాధ్యాయులు ఉన్నారంటే అది 1995 సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 2025 సెప్టెంబర్ 5వ తారీఖు వరకు మీరు గమనించినట్లయితే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మాత్రమే సుమారుగా 1,50,000 ఒక సక్రమమైనటువంటి మార్గమని గుర్తించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా ఆ వ్యవస్థను బలోపేతం చేస్తున్నాడు. సమాజానికి ఒక మార్గనిర్దేశనం పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీల ద్వారా నడిపిస్తూ ఉన్నారు. ఈ వ్యవస్థ బాగుండాలని ప్రగాఢంగా విశ్వసించే వ్యక్తుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఒకరు. ఆ తర్వాత మళ్ళీ నారా లోకేష్ బాబు గారు ఆ బాధ్యతల్ని భుజానికి వేసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఈరోజు నారా లోకేష్ బాబు గారి నేతృత్వంలో ఒక డిఎస్సిని ప్రకటించడమే కాదు, విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పాఠశాల నుంచి +1 +2 వరకు కూడా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ప్రతి విద్యార్థికి మధ్యాహ్న భోజనంతో సదుపాయంతో పాటుగా పుస్తకాలు ఇవ్వడం కాదు, నాణ్యమైనటువంటి పుస్తకాలను ఇవ్వడమే కాదు, వారికి సంబంధించినటువంటి యూనిఫామ్లు, షూలు అన్నీ కూడా ఒక బ్రాండెడ్, ఒక బాగా ఆర్థికంగా స్థితిమంతులైనటువంటి కుటుంబం వారి బిడ్డని ఎక్కడో ప్రైవేటు కాన్వెంటు లేకపోతే బోర్డింగ్ స్కూల్లో చదివిస్తే ఎంత హుందాగా వారి బిడ్డల్ని పంపుతారో అంతే హుందాగా ప్రతి పేదవాడి బిడ్డ కూడా పాఠశాలకు వెళ్ళాలి అన్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఆయన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి సౌకర్యాలు కల్పించడం జరిగింది. గత ప్రభుత్వంలో చూసాం, తాతల పేర్లు, తండ్రుల పేర్లతో పథకాలను ఏ విధంగా చేస్తారో, విద్యా వ్యవస్థలో ఏ పథకము కూడా ఎవరి పేరుతో కాకుండా దేశం గర్వించదగ్గ వ్యక్తుల పేరుతో, డొక్కా సీతమ్మ గారి పేరుతో భోజన పథకాన్ని, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరుతో పుస్తకాలకి, ఇట్లాగా అన్ని పథకాలు ఏ పథకానికి పేరు పెట్టినా కూడా దేశం గర్వించదగ్గ వ్యక్తుల యొక్క పేర్లతో స్కీములన్నింటినీ కూడా పెట్టడం జరిగింది. ఆదర్శవంతమైనటువంటి వీరి పాలనలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థ దేశానికే ఒక మార్గంగా, ఒక దిక్సూచిగా నిలుస్తుందన్నటువంటి ప్రగాఢ విశ్వాసాన్ని నేను వ్యక్తం చేస్తూ అందరికీ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ జిల్లాలో సిట్ విచారణ.